ప్రభుత్వం ఏదైనా కొత్త విషయాలు చెబుతుందేమో లేదా రాబోయే బడ్జెట్లో ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు చార్సో బీస్ హామీలు ఏవైతున్నాయో ఈ ప్రభుత్వం మరి ఆ చార్సో బీస్ హామీలు ఆరు గ్యారంటీల గురించి ఏమైనా కొత్త విషయాలు చెబుతారేమో లేదా గత పదిహేను నెలల పేలవమైన అట్టర్ ఫ్లాప్ పరిపాలన ఏదైతే ఉందో దాని గురించి ఏమైనా ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా ప్రసంగం ఉంటుందేమో గవర్నర్ గారిదని చెప్పి మేమందరం కూడా భావించినాం ఆశించినాం కానీ ఇది గవర్నర్ గారి ప్రసంగం లాగా లేదు ఒక మాటలో చెప్పాలంటే గాంధీ లో కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్ లాగా ఉంది తప్ప గవర్నర్ గారి ప్రసంగం లాగా మాత్రం లేదు పాపం పెద్ద గవర్నర్ గారి నోటెంబడ కూడా చాలా అబద్దాలు ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అబద్దాలు ఎన్నో అర్ధసత్యాలు ఎన్నో అసత్యాలు కూడా పాపం వారి నోట కూడా పలకాల్సి రావడం మేము కూడా బాధపడతా ఉన్నాం కాంగ్రెస్ సర్కారు యొక్క ఘోర వైఫల్యం వల్ల ఈరోజు రాష్ట్రంలో రైతాంగం ఆందోళనలో ఉంది ఎక్కడికక్కడ పంటలు ఎండిపోతున్నాయి రైతులు ఇప్పటికే నాలుగు వందల ఎనబై పైచిల్కు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు వాళ్లకు కనీసం ఒక్క మాట వాళ్లకు సాంతవన చేకూర్చే మాట వాళ్లకు ఉపశమనాన్ని ఇచ్చే మాట వాళ్లకు భరోసానిచ్చే ఒక్క మాటనన్నా గవర్నర్ నోటంబడి వస్తుందేమో పంటలు ఎండిపోకుండా కాపాడుతాం నీళ్లు ఇస్తాం బుద్ధి తెచ్చుకున్నాం ఇకనైనా బుద్ధితో మెదులుతామని చెప్పి ఒక్క మాటన చెప్తారేమో అనుకున్నాం ఒక్క మాట కూడా వారి నోటెంబడ రాలేదు అసలు ఈ రోజు వరకు రాష్ట్రంలోని ఏ గ్రామంలో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతానికి మించి రుణమాఫీ జరగలేదు ఇది నిర్వివాదం ఇది మేము శాసనసభలో పోయిన సమావేశాల్లోనే అడిగినాం ముఖ్యమంత్రి గారు సొంత ఊరికి పోదామా సొంత నియోజకవర్గానికి పోదామా ప్లేసు డే టు టైము మీ ఇష్టం ఊరు కూడా మీ ఇష్టం ఒక్క ఊళ్ళే వంద శాతం రుణమాఫీ అయితే మేమందరం రాజీనామా చేసిపోతామని చెప్పి కూడా చెప్పినాం కానీ మళ్లీ ఈ రోజు గవర్నర్ గారి నోటెంబడా రుణమాఫీ అయిపోయింది లక్షలాది మంది రైతులు సంతోషంగా ఉన్నారు అని చెప్పి అబద్దాలు చెప్పిచ్చి గవర్నర్ గారి స్థాయిని కూడా దిగజార్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళొక్కసారి తన భ్రష్టత్వాన్ని తన నీచత్వాన్ని బయట పెట్టుకుంది పెట్టుబడి సాయం అందని రైతులు రుణమాఫీ కాక పెట్టుబడి సాయం జరగక కేసీఆర్ గారి టైంలో ఉండే రైతు బంధును కూడా కనీసం అమలు చేసే పరిస్థితి లేక ఆగమాగమైపోతుంటే ఇవాళ రైతుబంధు మొత్తం అందింది అది మాత్రమే కాకుండా రైతు కూలీలకు కూడా సాయం చేస్తున్నామని చెప్పి గవర్నర్ గారి నోటెంబడ ఇవాళ అబద్దాలు చెప్పించడం అంటే గవర్నర్ గారికి కూడా అవమానం ఇది వారు కూడా గుర్తించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం సాగునీటి సంక్షోభం సాగునీటి సంక్షోభం రోజు రోజుకు తీవ్రమైతా ఉంది కేవలం కేసీఆర్ గారి మీద గుడ్డి ద్వేషంతో మా పార్టీ మీద గుడ్డి కోపంతో అక్కడ మేడిగడ్డను రిపేర్ చేయకుండా పదిహేను నెలలు ఎండబెట్టడం వల్ల ఇవాళ మొత్తం గోదావరి పరివాహక ప్రాంతంలో ఎండిపోతున్న ప్రతి ఎకరా పంటకు బాధ్యత తీసుకోవాల్సింది రేవంత్ రెడ్డి అనే ఈ ముఖ్యమంత్రి